Hi friends, welcome back to my channel Vennela Pragnya. ఈరోజు నాకైతే కొంచెం బోరుగా ఉంది, ఎందుకంటే బయట అయితే వర్షం పడతా ఉంది. ఈవినింగ్ టైం ఏదైనా స్నాక్స్ తిందాం అనుకుంటున్నా. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్నే ఉపయోగించి ఏం స్నాక్స్ చేస్తాం? Belpuri చేద్దాం. బయట అయితే ఇప్పుడు మనం వర్షం పడతా ఉండే టైంలో బయట పోయి మనం తీసుకొని వచ్చి తినలేము కాబట్టి వర్షంలో తడిసిపోతాము.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అను.
గొడుగు తీసుకొని పోవచ్చు, కానీ అంత కష్టం ఎందుకు?
అంతేగా అంతేగా.
ఇంట్లో ఉండేటువంటి ఇంగ్రీడియంట్స్ని ఉపయోగించి మనం ఒక స్పెషల్గా సూపర్ టేస్ట్గా ఉండేటువంటి ఈజీగా చేసేటటువంటి బేల్పూరిని అయితే రెడీ చేసుకుందాం. ఇప్పుడు మనం చిటికలో అయితే బేల్పూరికి ఏమేమి కావాలో ఇంగ్రీడియంట్స్ రెడీ చేసుకుందాం రండి. చిటికలో అన్నీ సిద్ధంగా వచ్చేసినానప్ప. ఇప్పుడు మనకి Belpuri చేయడానికి మొదటిగా కావాల్సింది ఒక పెద్ద పాత్ర. ఏంటి కుక్కర్తో వచ్చారనుకుంటున్నారా? కొంచెం విశాలంగా ఉంటుంది కదా Belpuri తిప్పుకోవడానికి, దానికోసము షాప్స్లో అయితే వాళ్ళు Belpuri కోసమే సపరేట్గా ఒక పాత్రను పెట్టుకో ఉంటారు. నెక్స్ట్ మనకి కట్ చేసి పెట్టుకోండే టమోటా, కట్ చేసి పెట్టుకోండే ఆనియన్, కొంచెము ఇది కొత్తిమీర, ఒక నిమ్మకాయ, కారం, ఉప్పు. మెయిన్గా కావాల్సింది బొరుగులు. దీన్ని మా సైడ్ అయితే బొరుగులు అంటారు వీటిని. మీ సైడ్ ఏమంటారు అనేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలంటే చాలా ఈజీ అన్నమాట. ఈ బొరుగుల్ని వేసేయి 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 వేసేయి, మొత్తం వేసేసిన. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకోండే నిమ్మకాయ, ఇవి ఆనియన్స్ తోసేయి తోసే తోసే తోసేయి తోసేసిన టమోటా. ఇంకోటి ఏమంటే మీ టేస్ట్కి తగ్గట్టు కొందరు ఎక్కువ టమోటా వేసుకోవచ్చు, కొందరు తక్కువ వేసుకోవచ్చు. అలాగే కొత్తిమీర తోసేసినాం. దీనికి ఒక్క నిమిషం అండి. కారపొడి కూడా మీ టేస్ట్కి తగ్గట్టు, కొంతమంది ఎక్కువ కారం కావాలనుకుంటారు, కొందరు తక్కువ కారం కావాలనుకుంటారు. ఇక రుచికి తగ్గట్టు సాల్ట్ అన్నమాట, ఉప్పు. రాళ్ళు ఉప్పు అయితే వద్దు, కరగడానికి కొంచెం టైం పడుతుంది, అది కరగదు కూడా. సాల్ట్ ఇప్పుడు దీనికి కొంచెం టేస్టీగా మిక్చర్ని అయితే కొంచెం యాడ్ చేసుకుందాం. మిక్చర్ అంటే చాలా రకాల మిక్చర్స్ ఉంటాయి, ఏ మిక్చర్ అయినా మనం యాడ్ చేసుకోవచ్చు. మనము ఇక్కడ గుండు మిక్చర్ని అయితే వేసుకుంటాము. టేస్టీగా రావాలి కదా. చాలు చాలు చాలు. ఇప్పుడు దీనికి ఒక నిమ్మకాయ అయితే పిండుకుందాం. టేస్ట్ అయితే ఎలా వస్తుంది ఏమేమి చూడాలా. ఫస్ట్ టైం చేస్తా ఉండా నేను బేల్పూరిని. ఇప్పుడు ఏంటి లేదండి, ఈ గెరిటని పట్టుకొని తిప్పో తిప్పో తిప్పో, ఇటు తిప్పు అటు తిప్పు, ఇటు తిప్పు అటు తిప్పు, ఒక 10 సార్లు అటు తిప్పి 10 సార్లు ఇటు తిప్పితే
టేస్ట్గా Belpuri రెడీ అయిపోతుంది.
మీరు కూడా ఇట్లే చేసుకోండి.
అవునా, నిజమా?
ఇంకోటి ఏమంటే మనము షాప్స్లో తీసుకుంటే 30 రూపాయలు 40 రూపాయలకు చిన్న పొట్లం ఇస్తారు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
30 రూపాయలు 40 రూపాయలకు చిన్న పొట్లం ఇస్తారు, చిన్న ప్లేట్లో ఇస్తారు. ఇలా మనం ఇంట్లో చేసుకున్నట్టయితే ఎక్కువగా చేసుకోవచ్చు, ఫ్యామిలీ మొత్తం తినచ్చు. మన స్పెషల్ Belpuri రెడీ. ఇప్పుడు దీన్ని ఇలాగే తింటే బాగుండదు కాబట్టి టేస్ట్ ఎలా ఉందో చూడాలి. వేరే గిన్నెలకైతే సర్వ్ చేసుకొని కొంచెం టేస్ట్ చూస్తాం. సూపర్. చెప్పాలంటే షాప్ కన్నా మన దగ్గరే బాగుంది. అలాని షాప్ పెట్టమని అనుకోండి, మన దగ్గరే బాగుంది. అలాని షాప్ పెట్టమని అనుకోండి, బాగుంది. మీరు కూడా ఫ్రీగా ఇంట్లోనే ఇలాంటివి ఏదో ఒకటి చేసుకొని తింటే బాగుంటుంది. ఈ స్టైల్లో చాలా ఈజీగా Belpuri రెడీ చేసి ఎలా ఉంది ఏమని మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఈ సింపుల్ Belpuri వీడియో ఏమన్నా మీకు ఇష్టమైతే లైక్ చేయండి. మన Vennela Pragnya YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.